Yeah, good evening all of you. Hello.
Evening sir. Good evening sir.
Very good evening guys. So last classes clear? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm once. Clear?
లేదు లేదు sir.
Clear sir.
Yeah, done guys. So next చూడండి, ఫైనల్ టాపిక్ వచ్చేసి మనకి పేరోల్. పేరోల్ అంటే ఏంటి? Anyone, what is the meaning of payroll? Payroll అంటే ఏంటి? ఎందుకు పేరోల్ యూజ్ చేస్తాం చెప్పండి? పేరోల్ అంటే ఏంటి? Anyone, what is the meaning of payroll? ఎందుకు యూజ్ చేస్తారండి పేరోల్ని? No idea?
No idea.
Okay.
Business purpose కోసం పేరోల్ ఉపయోగిస్తారు.
So salaries అంటే ఒక కంపెనీలో ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలి అంటే ఆ శాలరీస్కి రిలేటెడ్ టాలీలో మెయింటైన్ చేస్తే ప్రతి ఆర్గనైజేషన్లో ప్రతి కంపెనీ పర్సన్లో పనిచేసే వ్యక్తులకి ఓకే ఎంప్లాయీస్కి శాలరీస్ ఇస్తారు.
శాలరీస్.
ఆ శాలరీకి సంబంధించిన షీట్స్ని టాలీలో ఎలా మెయింటైన్ చేయాలి? ఇప్పుడు మీ ఫ్రెండ్స్ సాఫ్ట్వేర్లో వర్క్ చేస్తూ ఉంటారు, వన్ ల్యాక్ శాలరీ అని చెప్తారు. ఆ వన్ ల్యాక్ శాలరీని ఎలా ఎలా డివైడ్ చేస్తారు? Basic salary seventy five thousand ఉంటుంది. ఆ బేసిక్ శాలరీకి హౌస్ రెంట్ అలవెన్స్ ఒక five percent, okay trans travelling allowance ఒక ఫైవ్ పర్సెంట్, డియర్నెస్ అలవెన్స్ ఒక త్రీ పర్సెంట్, మెడికల్ అలవెన్స్ ఒక ఫైవ్ పర్సెంట్. ఆ డెబ్బై ఐదు వేలకి ఈ పర్సెంటేజ్లు అన్ని యాడ్ చేస్తే గ్రాస్ శాలరీ లక్ష రూపాయలు వస్తుంది. ఆ లక్ష రూపాయల మీద పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ ఒక five percent, E S I employee state insurance ఒక ఫైవ్ పర్సెంట్. వన్ ల్యాక్లో ఈ రెండు పర్సెంటేజ్లు కట్ అవుతే deductions by hand net salary ఎంత వస్తుంది? ఓకే, తొంభై వేలు వస్తుంది. ఈ ప్రాసెస్లో ఎలా మనం టాలీలో ఎంట్రీస్ పాస్ చేయాలి? ఒకవేళ టాలీలో ఎంప్లాయీ శాలరీస్ని పే స్లిప్స్ రూపంలో జనరేట్ చేయాలనుకున్నా వాళ్ళకి వచ్చే శాలరీస్ని బట్టి, వాళ్ళకి ఇచ్చే పర్సంటేజ్ని బట్టి, తర్వాత వాళ్ళు చేసే ఓవర్ టైంని బట్టి, వాళ్ళ అటెండెన్స్ బట్టి శాలరీ షీట్స్ ఏ విధంగా డిఫైన్ చేస్తాం, వాళ్ళ యొక్క డీటెయిల్స్ని ఏ విధంగా మనం టాలీలో ఎంటర్ చేస్తాం అనేది టుడే క్లాస్లో క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, డన్. కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఒకటి రెండు సార్లు వీడియోని చూడాలి. Page number one nought nine, Tally Solutions Private Limited.
Andhra Pradesh. Control A, maintain accounts first option వేసి పెట్టండి. Bill wise no, inventory no పెట్టండి, జిఎస్టీ నో. ఇక్కడ పేరోల్ ఆప్షన్స్ వేసి పెట్టండి. Maintain payroll, enable payroll statutory. ఈ company code, company account group code అవన్నీ రియల్ టైం వర్క్ చేసే ప్లేస్లో ఉంటాయి. నువ్వు గవర్నమెంట్లో పనిచేస్తున్నావా, అదర్స్ కింద పనిచేస్తున్నావా? అదర్స్ అంటే ప్రైవేట్. ఓకే, ప్రతి కంపెనీలో డిపార్ట్మెంట్స్ కామన్గా ఉంటాయి. సో ఇక్కడ sales department, administration department, R and department, finance department. Okay, sales, administrator, R and D, finance, escape. తర్వాత ఎంప్లాయీ. చూడండి, Rohit Rai, Preethi Sharma, Ramesh, administration department, R and D department, sales, finance, date of joining. వీళ్ళంటి one by one ఒకరి డీటెయిల్స్ ఇచ్చి ఉంటాను, మీరు చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ ఫీచర్స్ మీకు అన్నీ కనిపించకపోవచ్చు. అప్పుడు ఎఫ్ ట్వెల్వ్లో ఇక్కడ ఆప్షన్స్ నో పెట్టామనుకో, ఇలా ఆప్షన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఎస్ పెడితే ఆప్షన్స్ అన్నీ వస్తాయి ఇలా. సో ఇప్పుడు Rohit Rai, so administration, employee number four nine six nine, B negative, father's name Mister Roy.
సో తర్వాత bank details, I F S code. Real టైంలో మీ PAN number, Aadhaar number, U A N number, P F number, contact details, passport details ఇవన్నీ మీరు ఇచ్చుకోవాలి రియల్ టైంలో. ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలా ఒక ఎంప్లాయీ కొత్తగా కంపెనీలో జాయిన్ అయితే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ ఎంప్లాయీస్ దగ్గర నుంచి మీరు ఇలా తీసుకోవాలి. ఓకే, ఇంకా మిగతా వాళ్ళది ఒకటి ఎగ్జాంపుల్ ఇచ్చాను కదా, ఇంకా డైరెక్ట్గా మిగతా వాళ్ళని ఇచ్చేద్దాం. ప్రీతి డిపార్ట్మెంట్ ఏంటి? R and D. Control A, save. Next Sharma, sales department. Next Ramesh, finance department. ఈ విధంగా మనం క్రియేషన్ చేస్తాం. నెక్స్ట్ వాళ్ళు ఎన్ని అవర్స్ వచ్చారు, ఎన్ని మినిట్స్ వచ్చారు, ఎన్ని అవర్స్ ఆఫ్ మినిట్స్ వచ్చారు అనేది కూడా చూసుకోవాలి. ఎస్కేపీ వన్ యూనిట్స్ దగ్గర H R S hours, M I N S minutes. Back వెళ్ళండి, compound hours of sixty minutes, attendance present, absent, over time, attendance leave with pay, absent, leave without pay, over time, production hours of sixty minutes. So తర్వాత ఇప్పుడు ఎంప్లాయీస్కి బేసిక్ పే, బేసిక్ శాలరీ ఉంటుంది, house rent allowance, conveyance, over time pay, variable pay. అంటే నా దగ్గర పనిచేసే ఎంప్లాయీస్కి నేను ఇన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తున్నాను అనే ప్రతి కంపెనీ కూడా ఆఫర్ లెటర్లో గవర్నమెంట్కి ట్యాక్స్ తక్కువ పే చేయడానికి వాళ్ళు చేసే ప్రయత్నం. ఓకే, చూడండి బేసిక్ పే, పే హెడ్స్ అంటాం వీటిని.
ఇది ఎంప్లాయీస్కి ఎర్నింగ్ అవుతుంది. అదే కంపెనీకి ఫిక్స్డ్ వన్ ఇయర్ వరకు శాలరీస్ పెంచరు, కంపెనీకి ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ అవుతుంది. క్యాలిక్యులేషన్ టైప్, ఏ బేస్ మీద వాళ్ళు శాలరీస్ ఇస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ యూజర్ డిఫైన్డ్, మంత్ వైజ్ కదా ఇచ్చేది, డే వైజ్ ఇయర్ కదా శాలరీస్. నెలకు సండేస్ వెళ్ళిపోయి ట్వంటీ సిక్స్ డేస్ ఉంది. House rent allowance, calculation type as computed value, unspecified formula. అందరికీ సేమ్ పర్సంటేజ్ ఉండవమ్మా, వాళ్ళ డెసిగ్నేషన్ బట్టి మీకు పర్సంటేజ్ అనేది మారుస్తూ ఉంటారు. Forty percentage. Conveyance, flat rate, months, over time pay, on production, variable pay, as user defined value. ఇవన్నీ బేసిక్ పేకి ఇవన్నీ పర్సంటేజ్లు యాడ్ చేస్తే అప్పుడు మీకు ట్యాక్సెస్ వస్తాయి. పిఎఫ్, ఈఎస్ఐ, ప్రొఫెషనల్ ట్యాక్స్, వీటిని కూడా ఇక్కడ క్రియేట్ చేయాలి. Employee P F twelve percent, employee statutory deductions, P F account number, current liabilities. ఎందుకంటే కంపెనీ ప్రస్తుతానికి వాళ్ళ దగ్గర పిఎఫ్ ఈఎస్ఐని పట్టుకుంటున్నా మళ్ళీ ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి ఇవ్వాలి. Unspecified formula six thousand five hundred అనుకోండి, పర్సంటేజ్ ట్వెల్వ్ పర్సెంట్, దాని మీద వాల్యూ ఎంత సెవెన్ ఎయిటీ. సో తర్వాత employee E S I one point seven five percent, Employee statutory deductions, employee state insurance, current liabilities. Unspecified formula. Basic pay మళ్ళీ యాడ్ చేయండి, హౌస్ రెంట్ అలవెన్స్ మళ్ళీ యాడ్ చేయండి, కన్వేయన్స్ మళ్ళీ యాడ్ చేయండి, Over time one point seven five percent. దీనికి పిఎఫ్ యాడ్ చేయాలి, ప్రొఫెషనల్ ట్యాక్స్. ఇక్కడ on current earning total five thousand అనుకోండి, దాని వాల్యూ జీరో. ఫైవ్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ అనుకోండి, దాని వాల్యూ వచ్చేసి సిక్స్టీ రూపీస్ కట్ చేస్తారు. ఎయిట్ థౌజండ్ నుంచి పదివేల మధ్యలో ఉంది అనుకోండి, దాని వాల్యూ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ కట్ చేస్తారు. పదివేల నుంచి పదహైదు వేల మధ్యలో ఉంది అనుకోండి, దాని వాల్యూ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ కట్ చేస్తారు. పదహైదు వేల నుంచి అంత పైన ఎంత ఉన్నా కూడా టూ హండ్రెడ్ రూపీస్ కట్ చేస్తారు. ఇది ప్రొఫెషనల్ ట్యాక్స్ చేయాలి. తర్వాత గ్రాడ్యుటీ. ఒకే కంపెనీలో నువ్వు పది సంవత్సరాలు పనిచేసావు అనుకోండి, నీకు పదహైదు రోజులు జీతం ఎక్స్ట్రా ఇస్తారు. నెలకు twenty six twenty six days. Sixty months అంటే five years, one twenty months అంటే టెన్ ఇయర్స్. దీన్ని గ్రాడ్యుటీ అంటారు. ఇప్పుడు ఎంప్లాయీస్కి శాలరీ సెటప్ చేయాలి. ఎస్కేప్, ఆల్టర్లోకి వెళ్ళండి. ఆల్టర్లోకి వెళ్ళి ఇక్కడ పే హెడ్స్లోకి వెళ్ళండి. దాని కింద ఉంది కదా డిఫైన్ శాలరీ. నువ్వు స్టార్టింగ్లో డిపార్ట్మెంట్ చేసింటావు కదా, ఆ డిపార్ట్మెంట్స్ ఇక్కడికి వచ్చింది. Sales, okay, one four fifth month ఇస్తారా, ఫిఫ్త్ ఫోర్ అయినా. ఫస్ట్ ఒక ఆర్డర్ సెటప్ చేసుకోవాలి. Basic pay, house rent, conveyance, over time అని ఒక ఆర్డర్ సెటప్ చేసుకోవాలి.
Conveyance, overtime pay, variable pay, personal tax, employee P F, employee E S I, gratuity. ఒక సెటప్ చేసుకున్నాం. ఇప్పుడు రోహిత్ రాయ్ అనే అబ్బాయికి శాలరీస్ ఇస్తున్నాం. వన్ ఫోర్ నువ్వు ఇంతకుముందు సెటప్ చేసుకున్నావు కదా, అది ఇక్కడ కాపీ అవుతుంది. So seven thousand, conveyance five hundred, overtime pay forty, control A save. మిగతా వాళ్ళకి ఏమున్నాయి salaries? Next Preethi, percentage పెట్టుకోండి forty percent, control A. Sharma, okay, salaries define. Next Ramesh, eighteen thousand, twenty percent, two thousand one fifty. ఈ విధంగా మనం శాలరీస్ అనేది సెటప్ చేసుకోవాలి. కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఒకటి రెండు సార్లు చూడాలి మనం. ఇప్పుడు అటెండెన్స్ వేయాలి. ఫిఫ్త్ మంత్ తీసుకుంటున్నాం, థర్టీ వన్ ఫైవ్, ఎందుకంటే ఫోర్త్ ఫోర్త్ మంత్ మనకి థర్టీ డేస్ ఉంటాయి కదా, సో కాబట్టి ఫిఫ్త్ మంత్ తీసుకుంటాం. ఆటోఫిల్, ప్రజెంట్ డేస్ ఎవరెవరు ఎన్ని రోజులు వచ్చారు? Preethi eighteen days, Ramesh twenty two days, Rohit Rai twenty six days, Sharma twenty days. Autofill over time Rohit Rai seven twenty minutes M I N S, Sharma three sixty minutes M I N S. ఇలా అటెండెన్స్. సో నెలకు ఎవరు ఎన్ని రోజులు వచ్చారు, ఎన్ని ఎంతమంది ఓవర్ టైం చేశారు అనేది చూసుకోవాలి. తర్వాత variable pay control F four ఇవ్వాలి ఇక్కడ. తర్వాత ఎఫ్ టూ డేట్ ఇవ్వండి థర్టీ వన్ ఫైవ్. తర్వాత ఆటో ఫిల్ తీసుకోండి, శాలరీ ఇవ్వండి. చూడండి six sixty two nine nought six, ఇక్కడ sixty five four nought six వచ్చింది. ఇప్పుడు వేరియబుల్ పే ఎవరికి ఉంది? ఇద్దరికి, రోహిత్ రాయ్కి ఉంది, శర్మకు ఉంది. ఫస్ట్ సేవ్ చేయండి, తర్వాత పేజ్ అప్ ఇవ్వండి. రోహిత్ రాయ్కి వేరియబుల్ పే ఇవ్వండి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇక్కడ నైన్ ఎయిట్ ఫైవ్ జీరో ఉంది. ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ యాడ్ చేసామంటే ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ సిఆర్ ఉంది కదా, డిఆర్ చేయండి. సరిపోయిందా? Sixty five four nought six చేయండి. నెక్స్ట్ ప్రొఫెషనల్ ట్యాక్స్ పేమెంట్ తీసుకోండి. తర్వాత autofill professional tax seven hundred వచ్చిందా? Seven hundred. Okay, ఇలా చేయండి. ఓకే, సో తర్వాత పే స్లిప్ చూడాలి. డే బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ ఇక్కడ ఉంటాయి. Display more reports, payroll reports, pay slip, Rohit, ఇలా ఉంటుంది పే స్లిప్.
ట్వంటీ సిక్స్ డేస్ వచ్చాడు, ట్వెల్వ్ అవర్స్ ఎక్స్ట్రా చేశాడు. గ్రాస్ శాలరీ పన్నెండు వేల రెండు వందల ఎనభై. పిఎఫ్, ఈఎస్ఐ, ప్రొఫెషనల్ ట్యాక్స్ ఇవన్నీ కట్ అవుతే eleven hundred eleven thousand one one sixty one rupees by hand వస్తుంది. రమేష్ ట్వంటీ టూ డేస్ ఇరవై మూడు వేల ఆరు వందల గ్రాస్ శాలరీ, దాని మీద పిఎఫ్, ఈఎస్ఐ ఇవన్నీ కట్ అయితే ఇరవై రెండు వేల రెండు వందల ఏడు రూపాయలు వస్తుంది. శర్మ ముప్పై ఒక వేల ఐదు వందలు, దాని మీద పిఎఫ్, ఈఎస్ఐ కట్ అయితే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఆరు. ఇలా అమ్మా ఈ విధంగా మనం పేరోల్ ఒక ఎంప్లాయీస్కి శాలరీస్ ఇస్తే ఏ విధంగా ఎంటర్ చేయాలి అనే కాన్సెప్ట్ గురించి టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కస్ చేసాం. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? ఎనీవన్ క్లియరా ఈ కాన్సెప్ట్లో? యా.